పువ్వులు లేని పూజలు అసంపూర్ణంగా పరిగణించబడతాయి. పూజలో ఈ పువ్వులను ఉపయోగిస్తే దేవతలకు కోపం రావచ్చని నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. శ్రీరాముని పూజలో నెరియం పువ్వులను ఎప్పుడూ ఉపయోగించవద్దు, ఎందుకంటే శ్రీరాముడికి ఆ పువ్వులు నచ్చవు. అయితే మీరు దుర్గాదేవి పూజ సమయంలో నెరియం పువ్వులను ఉపయోగించవచ్చు. శ్రీహరి ఆరాధన సమయంలో విష్ణు భక్తులు అగస్త్య పుష్పాలను ఉపయోగించకూడదు. అలాగే మాధవి, లోధ పుష్పాలకు కూడా దూరంగా ఉండాలి. పార్వతీదేవికి ఆదిశక్తి ఉసిరి లేదా మదర్ పువ్వులను ఎప్పుడూ సమర్పించవద్దు. అలా చేయడం వల్ల ఆమెకు కోపం వస్తుంది. భక్తుల నుండి ఆమె ఆశీర్వాదాలు ఉపసంహరించబడతాయి. శివుని భక్తులు అతని పూజలు లేదా ఆచారాల సమయంలో ఎప్పుడూ కేత్కి పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి కోపం వస్తుంది. సూర్య భగవానుని ఆరాధన సమయంలో బెల్పత్ర, బిల్వ లేదా బెల్ పువ్వులను ఎప్పుడూ ఉపయోగించవద్దు. ఇది సూర్య భగవానుడికి కోపం తెప్పిస్తుంది. భక్తుల నుండి అతని ఆశీర్వాదాలు తొలగిపోతాయి.